Rachakonda commissionerate Meerpet police station పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు పోలీసులు. జల్సాలకు అలవాటు పడి తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న షేక్ అమీర్, షేక్ ఫిరోజ్, అమీర్ అనే ముగ్గురు నిందితులు. వీరిలో ఇద్దరిని అరెస్టు చేయగా ఒకరు పరారులో ఉన్నారు. mirpet సిఐ తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 13న mirpet పరిధిలో జరిగిన దొంగతనం కేసులో వీరిని అరెస్ట్ చేశారు. వీరి నుంచి 6,80,000 రూపాయల నగదును రికవరీ చేశారు. గతంలో వీరిపైన సుమారుగా 20కి పైగా కేసులు నమోదయ్యాయని చెప్పారు. వీరిపైన తెలంగాణతో పాటు మహారాష్ట్రలో కూడా పలు కేసులు నమోదయ్యాయని తెలిపారు.
Start sir.
ఈ నెల 13 తారీఖు రోజు విశాఖ నగర్ అల్మాస్గూడ దగ్గరలో మా mirpet పోలీస్ స్టేషన్ లిమిట్స్లో శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంట్లో దొంగతనం జరిగింది. మధ్యాహ్నం ఆయన 12, 1:30 సమయంలో ఇల్లు లాక్ చేసి వనస్థలిపురం పోయి మళ్ళీ 3:30కి ఇంటికి వచ్చి చూసుకున్న వరకు ఇల్లు లాక్ పగలగొట్టి అందులో ఆయన 11 లక్షల రూపాయలను దొంగిలించడం జరిగింది. ఇమీడియట్లీ వాళ్ళు పోలీసులకు వచ్చి కంప్లైంట్ చేస్తే case బుక్ చేసుకొని తర్వాత మన CP Rachakonda CP Sudheer Babu sir, DCP crime sir, మన ఎల్బీనగర్ డీసీపీ సారు వాళ్ళ యొక్క గైడ్లైన్స్లో, మా ఐసీపీ సార్ యొక్క గైడ్లైన్స్లో వాటి 3 టీంలు తయారు చేసి ప్లస్ ఈ అఫెండర్స్ గురించి మేము వెతుకుతున్నాం. అదేవిధంగా మాకు ఈరోజు నిన్న సాయంత్రం నంది హిల్స్ బస్ స్టాప్ దగ్గర వెహికల్ చెకింగ్లో 5 గంటలకు వీళ్ళను క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 6,83,000 రూపాయలను రికవరీ చేయడం జరిగింది. ప్లస్ ఈ కేసులో మొత్తం ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఇంకా ఒకరి గురించి కూడా నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళని పట్టుకొని మిగతా అమౌంట్ కూడా రికవరీ చేయడానికి మేము చేస్తాం. సిపి సార్ చెప్పిన ప్రకారం 3 టీం తయారు చేసి 3 టీంలలో కూడా ఈ వనస్థలిపురం టీము, వనస్థలిపురం ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐలు, తర్వాత మా క్రైమ్ టీం అంతా కూడా 3 టీంలుగా డివైడ్ అయ్యి ప్లస్ వీళ్ళ గురించి బాగా చేసినందుకు మా సిపి సార్ అందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక మేము ప్రత్యేకంగా మా mirpet పోలీస్ కానిస్టేబుల్ మా క్రైమ్ టీం అందరూ కూడా మేము అభినందిస్తున్నాం. కేసులలో ఇన్వాల్వ్ ఉన్నారు కూడా మన ఒక 3 కేసులలో ఇన్వాల్వ్ ఉన్నారు. 21లో మన దగ్గర ఒక 3 కేసులు ఉన్నారు. వాళ్ళు ఊరిగా మనకు డే టైంలో దొంగతనం చేసుకుని పోయింది. తర్వాత మళ్ళీ ఇక 2023లో మళ్ళీ రావడం జరిగింది. దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఏ ఏరియా వాళ్ళు సార్?
అక్కడ ఇద్దరు కూడా అక్కడే కాబట్టి ఓల్డ్ అఫెన్స్ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా మనకు లోకల్ ఏరియా కాబట్టి అంతా కూడా అలా పరిచయం ఏర్పడ్డాయి.
మొత్తం వీళ్ళ మీద
తర్వాత మనకు మన దగ్గర చేసిన కూడా మొత్తం 23 కేసులలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు.
మన దగ్గర ఎన్ని సార్?
3 కేసులు, ఇది ఒకటి, మొత్తం 4 కేసులు.
ఇలా 2017-18 నుంచి వాళ్ళ కేసులలో, ప్రాపర్టీ కేసులలో, మిగతా కేసులలో అన్నింటిలో వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు.
సార్, అమౌంట్ ఎంత పోయింది, ఎంత రికవర్ చేసి?
అని చెప్పి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు వరకు అయితే మనకు 6,83,000 రూపాయలు, 6,83,000. మిగతా ఒక అఫైర్ రెండు ప్లస్ మన దగ్గర మిగతా వాడు దొరికిన తర్వాత మన దగ్గర ఉంటే రికవర్ చేయడం జరుగుతుంది.